హాయ్ అండి, నమస్తే. Welcome back to MSR fashions. ఈరోజు వచ్చి మనము నెక్స్ట్ కలెక్షన్ అనమాట. పంచలోహము రింగ్స్ అడిగారు చాలామంది. సో కొన్ని సైజెస్లోనే ఉన్నాయి, నేను అవి చూపిస్తాను. అండ్ కొన్ని microgold plating and black beads collection కూడా చూద్దాము. అండ్ ముందుగా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ నా కలెక్షన్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. ఓకే, అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి ఇది పగడం సెట్ అండి. పగడం విత్ పలకసర్లు కాంబినేషన్లో వచ్చింది. మధ్యలో మనం ఇలా లక్ష్మీ కాసులు వేసాము స్టోన్వి. బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది. సో మనకు ప్రీమియం క్వాలిటీ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వస్తుంది అనమాట. ఇవన్నీ బాల్స్ అనేవి కూడా మనకి పలకసర్లు అనేవి. సో మన పాలిష్ అనేది చాలా డేస్ ఉంటుంది. సో లుక్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి only 690 rupees with free shipping. So నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాలండి, ఓకేనా? విత్ ఇన్ 1 వీక్లో మీకు ప్రోడక్ట్ అనేది డెలివరీ అయిపోతుంది. అండ్ ఇందులో మనకి బ్లాక్ కలర్లో కూడా అవైలబుల్ ఉంది. సో బ్లాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సేమ్ అండి, సేమ్ డిజైన్. సో మనకు ఇక్కడ పగడం ప్లేస్లో మనకు బ్లాక్ బీడ్ వస్తుంది అనమాట ఇలా. సో ఇది కూడా చాలా బాగుంది. సో సేమ్ కాస్ట్ అండి, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి simple black beads. So daily wear కోసం అడిగారు కదా, సో డైలీ వేర్ ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుంది ఇది. సో ఇదనమాట. మనకు స్టోన్ కూడా మనకి బ్లాక్ స్టోన్ వస్తుంది, విత్ లక్ష్మీ అమ్మవారి పెండెంట్ వస్తుంది. ఇలా 20 ఇంచ్లో వస్తుంది. మొత్తం కూడా కట్టుతీగ డిజైన్. అండ్ ఇది కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. సో నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. పాలిష్ అనేది కూడా మనకి చాలా బాగుంటుందండి, సేమ్ లైక్ గోల్డ్ పాలిష్ లానే అనిపిస్తుంది. So 350 rupees with free shipping. And next one వచ్చేసి యాంటీ టర్నిష్లో బ్యాంగిల్స్ అండి. ఇవి 2-6 సైజ్ ఉన్నాయి, 2-6 సైజ్లో అవైలబుల్ ఉన్నాయి. సో ఇలా డబల్ లైన్ స్టోన్స్ వస్తాయి.
సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇవి యాంటీ టర్నిష్ అనమాట. పాలిష్ అనేది అంత ఈజీగా పోవు. సో ఈ మెటల్ అనేది అలా ఉంటుంది, స్టెయిన్లెస్ స్టీల్ అని అంటారు కదా అలాంటిది. అండ్ కొరియన్ జ్యువెలరీ అంటారు, ఆ టైప్ అనమాట ఇది. సో నాకు నచ్చి తెప్పించాను. సో మీ రెస్పాన్స్ని బట్టి నేను ఇంకా తెప్పించాలా వద్దా అనేది డిసైడ్ చేసుకుంటాను. సైజ్ కూడా చూసుకోండి, 2.5 ఇంచెస్ ఉంది. ఓకే, సో చాలా బాగున్నాయి. సో అండ్ వీటి కాస్ట్ వచ్చేసి so 399 with free shipping. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి యాంటీ టార్నిష్లోనే కడా టైప్ అండి. ఇది స్క్రూతో వస్తుంది. ఇది స్క్రూ టైప్ వస్తుంది అనమాట. మీరు అంటే ఇది బ్రాడ్గా ఉంది, సింగిల్ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇలా స్క్రూ ఓపెన్ చేసి మీరు పెట్టుకోవచ్చు, లేదంటే మీకు సైజ్ సరిపోతే ఇలా కూడా వేసుకోవచ్చు బ్యాంగిల్ లాగా. సో ఇది నేను సైజ్ ఎందుకు స్కేల్తో చూపిస్తున్నానంటే ఈ మధ్య కొంచెము ఇష్యూస్ వస్తున్నాయండి. అంటే సైజు 2-4 బుక్ చేసుకుంటారు, అయితే 2-6 అవుతుంది, లేకపోతే కొంచెం లూజ్ అవుతుంది, లేదంటే కొంచెం టైట్ అయిపోతున్నాయి. సో నేను అందుకే పర్ఫెక్ట్గా ఉండాలి అన్నట్టుగా నేను ఇలా చూపిస్తున్నాను. ఇది 2.6 ఉందండి, ఎగ్జాక్ట్గా 2.6 ఇంచెస్ ఉంది. సో ఇబ్బంది అవ్వద్దు అన్నట్టుగా నేను ఇలా స్కేల్తో చూపిస్తున్నాను. సో మీరు కూడా మీ బ్యాంగిల్ని ఒకసారి స్కేల్తో చూసి మీకు పర్ఫెక్ట్ సైజ్ అనిపిస్తేనే బుక్ చేసుకోండి. ఓకే, సో మీకు ప్రాబ్లం అవ్వద్దు, నాకు ప్రాబ్లం అవ్వద్దు, అందుకే నేను ఇలా స్కేల్తో చూపిస్తున్నాను. ఓకే, అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి సింగిల్ కడ వస్తుంది. సింగిల్ కాస్ట్ మనకి 399 విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది అనమాట. 399 with free shipping. And next one వచ్చేసి బ్లాక్ బీడ్స్, లాంగ్ బ్లాక్ బీడ్స్లో బడ్జెట్ రేంజ్లో అనమాట. ఇది అంటే రీజనబుల్ కాస్ట్లో వచ్చింది. 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ వస్తాయి, 24 లెంత్ వస్తుంది. సో లుక్ అయితే ఇలా ఉంటుంది విత్ ఇలా peacocks design. So matte, premium quality matte అనమాట ఇది.
24 లెంత్లో ఉంటుంది. మీరు పైన కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. 2 లైన్స్ ఆఫ్ బ్లాక్ బీడ్స్ వస్తాయి మనకి. ఇక్కడ హుక్ కూడా వస్తుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 399 అండి. 399 విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చాలా బెస్ట్ ప్రైస్. లాంగ్లో ఇంత కాస్ట్, ఇంత తక్కువ కాస్ట్ అంటే చాలా రేర్గా వస్తాయి ఇలా. అండ్ క్వాలిటీ అయితే క్వాలిటీ కూడా బాగుందండి. ఇది అంత అంటే చీప్ క్వాలిటీ అయితే కాదు. మీరు తక్కువ కాస్ట్ అనేసి ఎలా ఉంటుందో ప్రోడక్ట్ అని మాత్రం అనుకోవద్దు. చూడండి, నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను. స్టోన్స్ అన్నీ కూడా మనకి ఫిట్టింగ్ స్టోన్స్ వస్తాయి. ఇలా ప్లాస్టిక్ స్టోన్స్ ఇలా స్టిక్ చేసినవి అలా ఏమీ రాలేదు. So premium quality matte quality look అన్నీ కూడా చాలా బాగున్నాయి. 399 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో అసలు మిస్ చేసుకోవద్దు ఇంత బెస్ట్ ప్రైస్లో. అండ్ నెక్స్ట్ రింగ్స్ అడిగారండి. చాలా కొన్ని సైజెసే ఉన్నాయి. కొంచెం క్లియర్ లేదండి అసలు వీడియో. ఓకే, ఫస్ట్ వన్ వచ్చేసి ఇది గ్రీన్, కానీ స్టోన్ చాలా షైనింగ్తో మీకు డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్ అలా కలర్స్ కనిపిస్తుంది. అన్పాలిష్లో వస్తుందన్నమాట. ఇది సింగిల్ సైజే ఉంది, సింగిల్ పీసే ఉంది. సో ఎవరికైనా నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. And 18 size, 299 with free shipping. మనకి ఇవన్నీ కూడా మనకు రెగ్యులర్ వేర్ యూస్ చేసుకోవచ్చు అండి. అన్పాలిష్డ్ అనేవి పంచలోహం అన్పాలిష్డ్వి మీకు అంటే డే ఎన్ని అంటే లైఫ్ లాంగ్ ఉంటాయి. మీరు ఇంకా వద్దు తీసేయాలనుకునేంత వరకు యూస్ చేసుకోవచ్చు అనమాట. సో లుక్ అయితే ఇలా ఉంటుంది. 299 with free shipping. And next one వచ్చేసి సో ఈ మోడల్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది, గోల్డ్ టైప్. సో చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. పంచలోహం విత్ అన్పాలిష్డ్, పాలిష్ అనేది ఏమీ లేదు. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మనకి. సో ఇది పర్పుల్, పింక్ అండ్ గ్రీన్, ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ సైజెస్ కూడా చూపిస్తాను. మనకు ఇవి మాత్రమే ఉన్నాయండి, వేరే సైజ్ అని మరి మళ్ళీ అడగకండి పిక్ పెట్టి, ఎందుకంటే వేరే సైజెస్ ఏమీ లేవు, అన్నీ కూడా సోల్డ్ అవుట్. సో ఇది 14 సైజ్ ఉంది. సో పింక్ అనేది 14 సైజ్ ఉంది. అండ్ కాస్ట్ వచ్చేసి 290 rupees with free shipping, 290 with free shipping. Pink 14 size.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది లావెండర్ ఆర్ పర్పుల్ ఏదంటారో అది. అండ్ ఇది వచ్చేసి మనకి 16 సైజ్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి green, dark green. So 17 ఉంది, 16, 17, 290 with free shipping. And next వచ్చేసి ఈ మోడల్, ఇది మనకు పింక్ కలర్. ఇవి కూడా మనకి అన్పాలిష్డ్, మీరు రెగ్యులర్ వేర్ యూస్ చేసుకోవచ్చు లైఫ్ లాంగ్. అండ్ ఏదైనా మీకు బాడీ హీట్కి ఏదైనా చేంజ్ అనిపిస్తే చింతపండుతో వాష్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది గ్రీన్, వైట్ అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా ఎల్లో షేడ్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి ఈ కలర్. ఈ 6 కలర్స్ ఉన్నాయి. అండ్ ఇవి మాత్రమే ఉన్నాయి. వీటి సైజెస్ నేను చూపిస్తాను. అండ్ కాస్ట్ కూడా మనకి same 290 with free shipping each, unpolished అనమాట అన్నీ కూడా. సో ఇది వచ్చేసి సైజు 16 ఉందండి, సారీ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్.